ఆత్మహత్యకు పాల్పడతామంటూ బెజవాడలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పరిపాలనా భవనం ఎక్కారు కడప ఫాతిమా మెడికల్ కాలేజీ విద్యార్థులు. తమ కాలేజీ యాజమాన్యం చేసిన పనికి ఇటు విద్యా సంవత్సరంతో పాటు అటు డబ్బు కూడా నష్టపోయిన విద్యార్థులు నిన్న అమరావతికి వచ్చి తమను ముఖ్యమంత్రి ఆదుకోవాలని కోరారు. ప్రభుత్వం స్పందించకపోతే ఆత్మహత్యలే శరణ్యమన్నారు. ఈ క్రమంలో వాళ్లంతా భవనంపైకి ఎక్కడంతో పరిస్థితి ఉద్రిక్తతలకు దారితీసింది. కడప ఫాతిమా కాలేజీ విద్యార్థులు న్యాయం కోసం అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నారు. ఎంసీఏ అనుమతి రద్దు చేయడంతో ఈ విద్యార్థులు రోడ్డున పడ్డారు. గతంలో సీఎంను మంత్రి కామినేనిని కలిసినా న్యాయం జరగలేదంటూ ఆందోళన వ్యక్తం చేశారు. సీఎంను కలిసేందుకు అమరావతి వచ్చిన విద్యార్థులు తమ ఆవేదనను వెళ్లగక్కారు. ప్రభుత్వం న్యాయం చేయకపోతే అమరావతిలో ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు. ఈ క్రమంలో వాళ్ళు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పరిపాలనా భవనం ఎక్కడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆత్మహత్యలే శరణ్యమంటూ కడప ఫాతిమా మెడికల్ కాలేజీ విద్యార్థులు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పరిపాలనా భవనం ఎక్కారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ని మా ప్రతినిధి బాలకృష్ణ అందిస్తారు. Balakrishna, over to you.
రెండు వేల పదిహేను పదహారు సంబంధించి కడప జిల్లాకు చెందినటువంటి ఫాతిమా మెడికల్ కాలేజీ విద్యార్థులు గత రెండు సంవత్సరాలుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. వీరికి ఎంసీ అనుమతి లేకపోవడంతో హాల్ టికెట్లు కూడా రాని పరిస్థితి ఉంది. దీంతో వీళ్ళ భవిష్యత్తు గమ్యంగా అగమ్య గోచరంగా మంది గత రెండు సంవత్సరాల నుంచి మీరు పోరాడుతున్నారు. ఏం జరిగింది అసలు ముఖ్యంగా?
అయ్యా, నేను తిరుపతిలో వచ్చాము. కడపలో ఫాతిమా కాలేజ్ కడపలో ఫాతిమా కాలేజ్ ఎంబీబీఎస్ గాను పదహైదు పదహారు బ్యాచ్ గాను అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. ఇంత పెద్ద స్కామ్ రాష్ట్రంలో జరుగుతూ ఉందంటే ఎవరు ఊహించరు. రెండవది, మన ఇంత ఒక ఎల్కేజీ కానీ ఫిఫ్త్ క్లాస్ వరకు చదవాలంటే, ఎల్కేజీ టు ఫిఫ్త్ వరకు చదవాలంటే ఎంఈఓ DO permission కావాలంటారు. అటువంటిది ఎంబీబీఎస్ కాలేజ్, అటువంటి ఎంబీబీఎస్ కాలేజు ప్రభుత్వం దాన్ని దృష్టి పెట్టలేదా? ప్రభుత్వం దాన్ని చూడలేదా? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ బాధ్యత కాదా? కామినేని గారి హెల్త్ మినిస్టర్ బాధ్యత కాదా? సో మేము ఆ డిమాండ్ ఏమనంటే, పిల్లోళ్ళకు సీట్లు ఇస్తారా, డబ్బులు ఇస్తారా? పిల్లోళ్ళకు వెంటనే ఇప్పుడు జరిగే కౌన్సిలింగ్ కూడా ఆపాలి. ఫాతిమా కాలేజ్ గుర్తింపును వెంటనే రద్దు చేయాలి.
మీరు రెండు వేల పదిహేను పదహారు బ్యాచ్లో జాయిన్ అయ్యారు. అప్పుడు ఎలా కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అయ్యారా, ఏంటి పరిస్థితి అది?
వితౌట్ కౌన్సిలింగ్ జాయిన్ జాయిన్ అయినా సార్. సార్ మా ఫ్రెండ్ నుంచి అడిగింది సార్.
ఒకసారి ఏంటి అప్పుడు ఏం జరిగింది అసలు రెండు వేల పదిహేను పదహారులో మీరు జాయిన్ అయ్యారు?
టూ థౌసండ్ ఫిఫ్టీన్లో పేపర్లో నోటిఫికేషన్ ఇచ్చారండి, అడ్మిషన్స్ జరుగుతాయి, మాకు ఫుల్ పర్మిషన్ ఉందని. మేము వెళ్ళాము, టూ థౌసండ్ ఫిఫ్టీన్ పర్మిషన్ తీసుకున్నాము. నేను ఏకేట్లో జాయిన్ అయ్యాను. తర్వాత తీసుకున్న తర్వాత టెన్ మంత్స్ కాలేజ్ జరిగింది. ఇంటర్నల్స్ రాసాము, మొత్తం ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ అన్ని ఎన్టీఆర్ కూడా సబ్మిట్ చేశాము. ఆ తర్వాత టెన్ మంత్స్ తర్వాత దీనికి హైకోర్టు ఆర్డర్ మీకు ఇంటర్మ్ ఆర్డర్ దీన్ని కొట్టేస్తున్నామని చెప్పింది. అప్పుడు మాకు తెలిసింది అది ఇంటర్మ్ ఆర్డర్, ఇంతకుముందు చెప్పలేదు టెంపరీ పర్మిషన్ అని, పర్మనెంట్ పర్మిషన్ అని చెప్పాను, జాయిన్ అయ్యాము. టెంపరీ పర్మిషన్ అంటే ఎవరైనా జాయిన్ అవుతారా? అన్ని డబ్బులు కట్టి ముప్పై లక్షలు కట్టాను నేను.
ఇదే తర్వాత మీరు ముఖ్యమంత్రిని కలిశారు, అటు మంత్రిని కూడా కలిశారు, ఏం జరిగింది?
తర్వాత హై హైకో హైకోర్టులో వేసాము, సుప్రీంకోర్టులో వేసాము, అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. తర్వాత ముఖ్యమంత్రిని కలిసాము. డిసెంబర్ ట్వంటీ సెకండ్ ఆయన మాకు గవర్నమెంట్ కాలేజ్ రీలొకేట్ చేస్తానని హామీ ఇచ్చారు. కామినేని గారు కూడా హామీ ఇచ్చారు. అలాగే కామినేని గారు సెంట్రల్కి ప్రతి కాలేజ్కి టెన్ టెన్ మెంబర్స్ని రీలొకేట్ చేస్తామని హామీ ఇచ్చి సెంట్రల్కి లెటర్ పంపించారు. దానికి రెస్పాన్స్ ఇంతవరకు లేదు. ఆ లెటర్ ఇచ్చి వాళ్ళు మన స్టేట్ వాళ్ళు కూడా వదిలేశారు, దాన్ని ఫాలో అప్ కూడా చేయట్లేదు. అది ఫైల్ ఎక్కడుందా, ఏమో ఏ పరిస్థితిలో ఉందా కూడా తెలియదు. మేము ఇంకా ఆ ఎంసెట్లో జాయిన్ అయ్యాము, తర్వాత నీట్ కూడా మేము ప్రిపేర్ అవ్వలేదు, వేరే ఆల్టర్నేటివ్స్ కూడా చూసుకోలేదు, ఇవన్నీ చూసుకోకుండా జాయిన్ అయ్యాము. ఆ తర్వాత <clears throat> CM assurance ఉంది కదా, ఆయన సీఎం గారు హామీ నిలబెట్టుకోండి నిలబెట్టుకుంటా నిలబె ఎన్నిసార్లు ధర్నా చేసినా, ఎన్నిసార్లు ఆయనని కలిసినా చేస్తాం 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 అనేసరికి మేము అదే చేస్తారనే ఉండిపోయాము. ఇంకా ఏం చదువుకోకుండా వేరే ఆల్టర్ ఆల్టర్నేట్ చూసుకోకుండా ఇప్పుడు మొత్తం టూ థౌసండ్ సెవెంటీన్ కౌన్సిలింగ్ కూడా జరుగుతుంది. అందరూ ఇంకా వేరే న్యూ బ్యాచ్ మా కాలేజ్కి మా కాలేజ్ క్యాన్సిల్ చేసి వేరే బ్యాచ్ కూడా వచ్చేస్తుంది. అందరు ముందు సాగిపోతారు, మేము ఇక్కడ మేము మాత్రం ఇక్కడే ఆగిపోయినాము.
అంటే మీతో పాటు రెగ్యులర్ మీతో పాటు రెగ్యులర్ విద్యార్థులు ఉన్నారు, అంటే డైరెక్ట్ కౌన్సిలింగ్ నుంచి వచ్చిన విద్యార్థులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
మామూలు మొత్తం కౌన్సిలింగ్ కాలేజ్ జరిగింది. అంటే మైనార్టీ కాలేజ్ కాబట్టి ఆ కౌన్సిలింగ్ మొత్తం గవర్నమెంట్ కౌన్సిలింగ్ మీరే చేసుకోండి అని ఇచ్చేసింది. మేమందరం మైనార్టీ వాళ్ళము.
ఇది మైనార్టీ కాలేజీ పేరు చెప్పింది. అటు హైకోర్టు యొక్క తాత్కాలిక ఉత్తర్వులని వీళ్ళు తీసుకుని మాకు పర్మిషన్ ఉందని చెప్పారు. తర్వాత హైకోర్టు ఈ ఉత్తర్వులను రద్దు చేయడంతో వీళ్ళంతా రోడ్డును పడ్డామని చెప్తున్నారు. ఏదైతే కాలేజీ మమ్మల్ని మోసం చేసింది, మేము లక్షల రూపాయల డబ్బులతో పాటు అటు ఒక రెండు సంవత్సరాల విద్యా వ్యవస్థను రెండు సంవత్సరాల యొక్క విద్యను కూడా మేము నష్టపోయామని చెప్పి విద్యార్థులు వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. దీనిపై అటు ముఖ్యమంత్రిని కూడా మంత్రిని కలిసినా స్పందించట్లేదు, యూనివర్సిటీ కూడా ఎటువంటి చర్యలు చేపట్టట్లేదు అని చెప్పి వీళ్ళు వాపోతున్నారు. మాకు న్యాయం జరగకపోతే ఇక్కడే ఆత్మహత్య కూడా పాల్పడతామని చెప్పేసి పైకి కూడా ఎక్కడం జరిగింది. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పైన కూడా విద్యార్థులు మనం చూస్తూ ఉన్నాం. మాకు న్యాయం జరగకపోతే తప్పన వీళ్ళు ఆత్మహత్యను కూడా చేసుకుంటామని చెప్పేసి విద్యార్థులు అయితే ప్రస్తుతం మనం చెప్తున్న పరిస్థితి. ఇది గత రెండు సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతున్నా సరే ప్రభుత్వం సరిగ్గా దృష్టి పెట్టడం లేదనేసి వీళ్ళ ప్రధాన ఆరోపణగా కనబడుతుంది. కెమెరామెన్ మీరాతో బాలకృష్ణ, NTv విజయవాడ.